హలో అండి, welcome to షీపాకం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగున్నారే అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం రొయ్యల ఇగురు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఇది. రొయ్యల ఇగురు అయితే నాకు చాలా ఇష్టం. సో మీతో కూడా ఈ రెసిపీ షేర్ చేసుకుందామని చెప్ ఈరోజు ఇది చెప్తున్నానండి. సో దీనికైతే మనం రొయ్యల్ని ముందు శుభ్రంగా చేసుకుని బాగా కడిగేసి ఉంచుకోవాలండి. దీనికైతే మనకు కావాల్సినవి ఇది ఉల్లి ఉల్లికట్ట అయితే కనుక చాలా బాగుంటుందండి ఉల్లికాడ వేసుకుంటే. అలాగే గసగసాలు, కొంచెం కొబ్బరి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లిపాయి, అలాగే మనం పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ ఉంచుకోండి. ఓకే, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. సో కొబ్బరి, గసగసాలు అయితే మాత్రం మనం ముందుగా పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలండి. సో ఒక దాక పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసుకుని ఏం చేయాలంటే మనం కోసి ఉంచుకున్న ఈ ఉల్లికాడని మొత్తం ఉల్లి బొందుని మనం వేసేసేసి శుభ్రంగా బాగా వేయించుకోవాలండి. దీన్ని ఇలా చూపిస్తున్నట్టుగా వేసేసుకుని పచ్చిమిరపకాయలు కూడా దాంతోపాటు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఎలా వేసి వేయించుకుంటామండి అదే ఇది పద్ధతి అనమాట. సో ఉల్లికాడ పచ్చిమిర్చి వేసి తొందరగా వేగిపోతుందండి ఇది, ఎందుకంటే ఆకు కదా ఉల్లికాడ అంటే. అది మనం ఇలా పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఉల్లికాడ బాగా వేగిపోగానే మనం ఈ రొయ్యలను అయితే కనుక వేసేసుకోవాలండి. రొయ్యలు వేసేసుకున్నాక వాటిని కాసేపు ఇలా మగ్గనివ్వండి. మగ్గాక దాంట్లో ఉప్పు, పసుపు వేసేసుకోండి. వేసేసుకుని అప్పుడు కొంచెం కలిపేసుకుంటే ఈ తర్వాత ఏం చేయాలంటే మనం పెట్టి ఉంచుకున్న ఈ కారము, అలాగే అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసేసి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంచుకున్న గసగసాలు, కొబ్బరి కూడా ఇందులో వేసేసేయండి. వేసేసి ఇప్పుడు ఇవి మునిగేదాకా నీళ్ళు పోయండి. మనం వేసిన రొయ్యలు ఇవన్నీ మసాలాలు అన్నీ మునిగేదాకా నీళ్లు పోసి బాగా ఇలా కలపాలండి. బాగా అంతా కలిసేటట్టుగా కలిపేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మనం బాగా ఉడికేటట్టుగా మూత పెట్టి ఇలా చూపిస్తున్నట్టుగా మూత పెట్టి ఉడకబెట్టాలండి అని చెప్పేసి మీడియంలో పెట్టి ఉడకనివ్వండి. ఇలా తొందరగా ఉడికిపోతుందండి. హైలో పెట్టకండి, అలాగే మీడియంలో సిమ్లో పెట్టకండి, మీడియంలో పెట్టి ఉడకనివ్వండి. అది ఇలా ఉడికిపోయి దగ్గరికి అయిపోయాక అప్పుడు గరం మసాలా వేసి కలిపేసేయండి. అంతే, మీకు రొయ్యల ఇగురు రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ట్రై చేసి నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి ఎలా వచ్చింది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.